ఉమ్మడి నెల్లూరు జిల్లాలో i news 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను గూడూరు మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఆవిష్కరించారు. నియోజకవర్గ ప్రజలకు, i news వీక్షకులకు భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో i news channel ప్రజల మన్ననలు పొంది ఉన్నత స్థానంలో ఉండాలని ఆకాంక్షిస్తున్నారని ఆయన తెలిపారు.
యాజమాన్యానికి, ఐ న్యూస్లో పనిచేసినటువంటి సాంకేతిక నిపుణులకి, అలాగే గూడూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజాన్ని నిర్భయంగా ప్రజల్లోకి తీసుకుపోయే దమ్మున్న ఛానల్ i news కాబట్టి భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మీ విజయ పరంపర కొనసాగాలని, ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రజలకి స్పష్టంగా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. i news యాజమాన్యానికి, ఐ న్యూస్లో.